కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితోనే ఈరోజు విద్యార్థులు సరైన భోజనం సౌకర్యాలు లేక ఇబ్బందులకు గురవుతున్నారని ఎమ్మెల్యే విజయుడు అన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి మండలం అలంపూర్ చౌరస్తాలోని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలో వసతులు లేకపోవడం, భోజనంలో పురుగులు వస్తున్నాయని విద్యార్థులు పాఠశాలను విడిచి జిల్లా కలెక్టర్ను కలవడానికి జాతీయ రహదారిపై పరుగులు తీశారు. హుటాహుటిన పోలీసులు చేరుకుని రోడ్లపై ఇలా వెళ్లడం ప్రమాదకరమని, ఏదైనా ఉంటే అధికారులే మీ దగ్గరకు వస్తారని నచ్చజెప్పి వారిని పాఠశాలకు తీసుకొచ్చారు. ఈ సంఘటన తెలుసుకున్న ఎమ్మెల్యే విజయుడు గురుకుల పాఠశాలకు చేరుకుని విద్యార్థులతో మాట్లాడారు. విద్యార్థులకు వసతులు కల్పించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులకు సరైన న్యాయం జరగకపోతే ధర్నా చేపడతామని, 400 మంది విద్యార్థులకు మరుగుదొడ్లు కేటాయించకపోవడంతో పొలాల వెంట వెళ్లడం ఏమిటని టీఆర్ఎస్వి జిల్లా కోఆర్డినేటర్ పల్లయ్య ఆవేదన వ్యక్తం చేశారు. విషపురుగులు కాటేస్తే సమాధానం ఎవరు చెబుతారని కాంగ్రెస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కూడా ఎప్పటికప్పుడు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై జిల్లా కలెక్టర్కు నివేదిక ఇవ్వాలని ఆయన కోరారు.
స్వేచ్ఛ కూడా ఇది చేయరు ఈ ప్రభుత్వం, ఈ అధికారులు వాళ్ళని బలవంతంగా డీసీఎం ఎక్కించుకొచ్చి ఇక్కడ వదిలినారు. వాస్తవంగా ఈ హాస్టల్లో ఈ అన్నం పురుగున్నం వస్తుంది, ఆ బాత్రూములు బాలేవు, బాత్రూమ్ బాగాలేక బయటికి పోతున్నారు బాత్రూమ్కి. ఆ బాత్రూమ్ మాకు బాత్రూమ్ సమస్య ఉంది, మాకు అన్నం బాగాలేదు, నీళ్ళ సమస్య లేదు, నీళ్ళు లేవు, నీళ్ళు లేక బయట నుంచి తెప్పిస్తారు. ఆ నీళ్ళు తాగి జ్వరం వస్తుంది, గొంతు ఫ్లోయింగ్ వస్తుంది, ఆ వాటర్ స్నానం చేస్తా కన్నా పిల్లలు గజ్జి తామర అంతా వస్తుంది. ఈ సమస్య చెప్పుకునే విద్యార్థులు అందరూ కలిసి ఏకమయ్యి అందరూ ఒక తారీఖు వచ్చి ఇక్కడ నుంచి ఈ హాస్టల్ నుంచి గద్వాలకి కలెక్టరేట్ ముట్టడి నుంచి పోతుంటే మధ్యలో ఈ పోలీసులు వచ్చి అడ్డుకొని ఈ బలంతా ఇక్కడికి పెట్టారు. వాస్తవంగా అంటే ఈరోజు ఆ బాత్రూమ్లు బాగాలేవు, ఏమి బాగాలేవు, బాత్రూమ్ మొత్తం లాగేశారు, సీజ్ చేశారు, చేసి పిల్లలు బయటకు పోతారు. ఇదే విధంగా ఇంతకుముందు మా కేసీఆర్ ప్రభుత్వం, మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ గురుకులాగా ఈ రాష్ట్రంలో స్వచ్ఛతంగా ఉండేది. అన్నం కానీ స్కూల్ హాస్టల్ కానీ చూడగా మంచిగా బాగుండేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ అధికారులు ఈ పిల్లల్ని ఎడ్యుకేషన్ అంటే చిన్న చూస్తున్నారు. దయచేసి చెప్తున్నాం కోసం ఈ ప్రభుత్వానికి అధికారులకి ఖచ్చితంగా ఈ పిల్లల్ని ఈ పిల్లలే కాదు, ఇక్కడ పిల్లలు కాదు, రాష్ట్రం అంతా పిల్లలు కూడా ఇదే విధంగా ఉంది. గురుకులాల్లో ఇప్పుడు జరిగిన గంట ముందర జరిగిన ఇష్యూ కలగోట్ల కస్తూర్బాయ్ స్కూల్లో పాపకి పాము కరిచింది. పాము కరిచి అప్పుడు హాస్పిటల్ ఉంది. ఇప్పుడు కూడా నేను పోతున్నా, పోయి తెలుస్తా. దయచేసి ఇట్లా పిల్లలకి మంచిగా న్యాయం చేయాలని.
కేవలం మౌలిక సదుపాయాలు కల్పించండి, తినే అన్నం మంచిగా పెట్టండి, పురుగుల అన్నం రాకుండా చూడండి, వాటర్ మంచినీళ్ళు ఇవ్వండి, అదేవిధంగా బాత్రూమ్లు పెట్టండి. మరి ఇవే అడుగుతున్నారు. కానీ వీటన్నిటిని గాలికి వదిలేసి ఈనాడు రాష్ట్రంలో మరి ఎక్కడ పోయినా గురుకుల పాఠశాలలో కూడా చనిపోయే పరిస్థితి, ఈ అన్నాలు తినలేక హాస్పిటల్ పాలవుతున్నటువంటి పరిస్థితి చూసి మన ఉయ్యాలవాడలో చూస్తే నేడు అలంపూర్ నియోజకవర్గం మహాత్మా జ్యోతిరావు పూలే దాంట్లో జరిగింది. అంటే ప్రభుత్వం ఎక్కడ పోతుంది? మరి బడుగు బలహీన వర్గాలు చదువుకున్నటువంటి విద్యార్థులపైన కక్ష కట్టడం అంటే ఇది ఎంత దుర్మార్గం. మరి ఈ రాష్ట్రంలో విద్యను అందించాల్సినటువంటి ప్రభుత్వాలు ఇవాళ నిర్వీర్యం చేస్తా ఉన్నది. ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు 1022 గురుకులాలను తీసుకొచ్చి మరి పిల్లలకి అందరికీ కూడా మంచి ఫుడ్ పెట్టి మరి బడుగు బలహీన వర్గాలు రెక్కాడితే కానీ డొక్కాడని విద్యార్థులందరూ కూడా మరి చదువుకోవాలని ఒక దృఢ సంకల్పంతో మరి తీసుకొచ్చిన గురుకులాలను ఇవాళ కేసీఆర్ గారు తెచ్చినారని కేవలం అక్కాస్తో వీటన్నిటిని గాలికి వదిలేయడం, మరి ఇక్కడ ఉన్నటువంటి వసతులు కల్పించకపోవడం అనేది దుర్మార్గం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సర్కార్కి ఖచ్చితంగా విద్యార్థులు కానీ, యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ, వర్గాలు కానీ అందరూ కూడా బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా కూడా ఈ గురుకులాల మీద ఖచ్చితంగా మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతూ ఈ మహాత్మా జ్యోతిరావు పూలే ఈ అలంపూర్ దుర్మార్గం ఏంటంటే బాత్రూమ్ లేకపోవడం అనేది ఎంత పరిస్థితి, ఎట్లా వాళ్ళు ఎక్కడ పోవాలి, బయటకు పోవాలి? అసలు ఇదంతా అడవి, మొత్తం కాంపౌండ్ వాళ్ళు లేదు, ఏం లేదు, పాముల వరకు సస్తే ఎవరు బాధ్యులు, దీనికంతా ప్రభుత్వం ఏం చేస్తుందని మరి అర్థం కాని పరిస్థితిలో ఉండడం అనేది దుర్మార్గం. అందుకే ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ మరి విద్యార్థుల పక్షాన నిరంతరం పోరాడుతూ మరి ఇష్యూని ఖచ్చితంగా రేపు అసెంబ్లీలో కూడా మా ఎమ్మెల్యే విజయ్ గారు ప్రస్తావించి ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో ఉన్నటువంటి గురుకులాల మౌలిక వసతులు కల్పించేంత వరకు కూడా పోరాటం చేస్తామని తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.